ఇప్పుడు గడ్డ పడతాం
ఆ.
మేమందరం.
ఓకే. ప్రస్తుతం మనం పర్వతగిరి మండలం ఏనుగల్లు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి పద్మ గారు ఉన్నారు. వారిని అడిగి అంటే గెలుపుకు వాళ్ళకున్న లక్ష్యం ఏంది, అంటే ఏ విధంగా మేము గెలుస్తామనే ధీమాతో ఉన్నారు అనే విషయాన్ని మనం వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే గతంలో ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వమే సర్పంచ్ చేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ అభ్యర్థి నిలబడ్డారు. మరి వాళ్ళకి వచ్చిన కష్ట నష్టాలు ఏ విధంగా ఉన్నాయి, సిచ్యువేషన్ ఇక్కడ గెలుస్తారా లేరా, ఒకవేళ గెలిస్తే ఏది ముందు పెట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్తున్నారు, వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏంటి, రానున్న టైంలో చేసే కార్యక్రమాలు ఏంటి అనే విషయాన్ని కూడా వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు తొర్రి పద్మాయాదవ్. మేము కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మా వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజన్న గారి ఆదేశాల మేరకు మేము గత పది సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో లేనాడు కూడా మేము ప్రజాప్రభుత్వం కోసం, ప్రజాపాలన కోసం ప్రజల్లో వండుకుంటూ ఇదే ఊర్లో పనిచేసుకుంటా కరోనా కరోనా మూమెంట్ అయితేంది, పేదలు ఏ ఇంట్లో కూడా చావైనా పెళ్ళైనా వాళ్ళ దంపతులకు మేము నూతన వస్త్రాలు అందించు, ప్లస్ చనిపోయిన వాళ్ళ ఇంటికి యాభై కేజీల రైసు, కరోనా మూమెంట్లో ప్రతి గడప గడప తిరుగుతూ వాళ్ళ ఆరోగ్యం ఎట్లున్నదో తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటూ ఆ ఇంటికి కూరగాయలు అయితేంది మాకు చేతనైనది మాకు తోచిన సహాయం చేసుకుంటూ ఇదే ఊరిని పట్టుకొని బతుకుతూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఏనుగల్లు గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి, అన్నలకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. వాళ్ళ బిడ్డగా ఒక ఇంట్లో వాళ్ళ తోబుట్టులా తిరుగుతూ పనిచేస్తానని చెప్పి కూడా వాళ్ళని కోరుకుంటూ తిరగడం జరుగుతూ ఉంది.
అంటే మీరు ఇప్పుడు ఎలక్షన్లో ఓటు అడగడానికి ఏది ముందు పెట్టుకొని మీరు వెళ్తున్నారు, మీరు ఏం చేయాలనుకుంటారు అది చెప్పండి.
గత ప్రభుత్వము పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్లు అన్నది ఏది ఇవ్వలేదు.
ఓకే.
మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది.
ఉమ్.
ఈ ఊరికి ముప్పై ఆరు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి.
ఓకే.
ప్రతి ఇల్లుకు నాలుగు లక్షల రూపాయల బిల్లు కూడా పడ్డది.
ఉమ్.
ఇంకొక లక్ష లక్ష రూపాయలు ఆగినాయి అంతే. ప్రతి ఒక్కరికి పది సంవత్సరాలు రేషన్ కార్డు లేదు. మేము రేషన్ కార్డులు ఇస్తున్నాము, సన్న బియ్యం ఇస్తున్నాము.
ఓకే.
ప్రతి ఇంటికి ఒకప్పుడు కరెంటు బిల్లు కట్టాలంటే అయ్యో వాళ్ళు వస్తానులేమో తీగలు తట్టించి తీయాలని చెప్పి అనే భయం ఉండే. ఈరోజు మా ప్రజాప్రభుత్వము ఫ్రీ కరెంట్ ఇచ్చింది. ప్రతి మహిళ బస్ ఎక్కడ బస్సు ఎక్కాలన్నా ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ఏ ఆటోకు పోవాలన్నా వంద రూపాయలు.
అవును.
ఇప్పుడు అలాంటిది ఏ మహిళ ఎక్కడికి పోవాలన్నా రూపాయి చేతిలో లేకుండా అవ్వగారింటికి పోయేస్తా ఉన్నది.
ఫ్రీ.
ఒక పెద్దన్నలాగా, ఒక తోబుట్టులాగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము పనిచేస్తూ ఉన్నాము. మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది.
రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు పనిచేస్తాను, రెండు లక్షల లోపు రుణమాఫీ అయింది. రైతు బోనస్ కూడా ఐదు వందల రూపాయలు, కింటానికి ఐదు వందల రూపాయలు సన్న ధాన్యానికి.
అవును.
కేసీఆర్ దొడ్డు బియ్యం పండియాలని చెప్తే రేవంత్ రెడ్డి సన్న బియ్యం పండియాలని చెప్పి సన్న బియ్యం పండించిన రైతుకు ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నట్టుగా ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా చేస్తున్నది. కాబట్టి మేము ఆ అమలుకు చేసి ఇంకొకటి ఒక పెన్షన్లే మా దగ్గర ఆగినాయి. ఆ పెన్షన్లు కూడా మా సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా సీఎం గారు వాటిని కూడా విడుదల చేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఎలక్షన్ కోడ్ పడేది కాబట్టి ఆగింది. అవి చెప్పుకుంటే, ఎందుకంటే మేమేమో ఆ కళ్ళబుల్లి మాటలు చెప్పుకుంటా సీటు కోసము మా నాయకుడు పనిచేయలేదు. ప్రజల్లో ఉంటూ ప్రజానాయకుడు కాబట్టి ప్రజానాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆదేశాలు ఆరు గ్యారంటీలు చెప్పుకుంటా మేము ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాము. వాళ్ళలాగా డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, అత్తో కాడ కోడలో కాడ పండుకోవాలి, మనిషికో రూమ్ అని చెప్పి ఇటుక పిల్ల తీసిన గతి లేదు, ఇండ్లు కూడా కొట్టిలు తప్ప. ఈరోజు మా నాయకులు మా ప్రభుత్వం ఇచ్చిండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్లు, ఆరు వందల స్క్వేర్ యార్డ్స్లో ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు. ప్రతి ప్రజలు ఆ ఇంటికి వెళ్తూ ఉంటే ఆ ఇండ్లు మాకు చూపించుకుంటా మీరు ఇచ్చిన నీడలో మేము బతుకుతాం బిడ్డ అని చెప్పి మీరు ఇచ్చిన బియ్యం మేము తింటున్నామని చెప్తా ఉన్నారు. దానికోసం అవి చెప్పుకుంటేనే ప్రజలకు వెళ్తా ఉన్నాం.
ఓకే. అంటే మా ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీల్లో పూర్తి స్థాయిలో మేము ఫుల్ఫిల్ చేయలేకపోయినా కూడా అయినా కాడికైనా ఫ్రీ బస్సు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కావచ్చు, ఈ విధమైన పలు కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వీటిని నేను పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళి నా గెలుపు తథ్యం అంటున్నారు మనతో పాటు ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పద్మ గారు. కెమెరామెన్ కిషోర్తో శ్రీనివాస్.